శ్రీమాత్రే నమః. వసంత నవరాత్రులు మొదలైన మూడో రోజు అంటే ఈ రోజు ఏం వారం? ఆదివారం. సోమవారం, మంగళవారం నాడు సౌభాగ్య గౌరీ వ్రతం అని చేస్తారు. అమ్మవారు దక్షయజ్ఞం అయిన తర్వాత హిమవంతుడికి కూతురుగా జన్మిస్తారు కదా. ఆ తర్వాత పరమేశ్వరుని వివాహం చేసుకోవటం కోసం తపస్సు చేస్తారు కదా. ఆ తపస్సు సిద్ధించిన రోజు అని చెప్తారనమాట. ఆ రోజునే సౌభాగ్య గౌరీ వ్రతం చేస్తారు. పొద్దున్నే లేచి స్నానం చేసేసి, ఇప్పుడు ఎలాగో లలితా నవరాత్రులు కాబట్టి మనం నిత్య పూజ ఎలాగో చేసుకుంటాం కదా, దాంతో పాటుగా ఉమామహేశ్వరుల చిత్రపటాన్ని పూజించాలి. అది కూడా దేంతోటి? దవనం అంటారు కదా, దాన్ని దవనము అంటారు, దమనము అంటారు. దానితో పూజ చేయాలి. ఒకవేళ దవనం దొరకలేదు అని అనుకోండి, మామూలుగానే పూజ చేసుకోండి, నాకు అది దొరకలేదు నేను ఇదే చేస్తున్నానని చెప్పి అమ్మవారికి చెప్పేసి షోడశోపచార పూజా విధానంతో అమ్మవారికి పూజ చేసుకోండి. షోడశోపచార పూజా విధానం రాలేదనుకోండి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, లక్ష్మీదేవి పూజ చేసినా సరే మీకు షోడశోపచార పూజా విధానం రాకపోతే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, ఆ శ్లోకంతోనే మొత్తం ఉపచారాలన్నీ చేసేయచ్చు. అలా పూజ కానిచ్చేసిన తర్వాత మీరు అమ్మవారికి ఏదైతే నివేదన చేస్తారో అది సమర్పణ చేసేయండి. సాయంత్రం ఏం చేస్తారు అంటే అమ్మవారిని డోలోత్సవం చేస్తారనమాట. అమ్మవారిని స్వామివారిని అంటే ఉయ్యాల్లో ఊపుతారనమాట. అప్పుడు ఏం చేస్తారు, సాయంత్రం పేరంటం పిలుస్తారు అందరూ ముత్తైదువుల్ని పిలిచి వాళ్ళందరూ అక్కడ ఉండి పాటలు పాడి చక్కగా అమ్మవారికి ఎంతైతే సేవ చేసుకోవాలో అంతా సేవ చేసేసుకుని వెళ్ళిపోయేటప్పుడు ఏం చేయాలంటే వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి. ఆ తాంబూలంలో ఏం చేయాలి, మామిడి పండును పెట్టాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఉగాదే కదా, మామిడి పళ్ళు ఎక్కడొస్తున్నాయి అంటే ఇప్పుడు వచ్చేస్తున్నాయి కదా మామిడి పళ్ళు. మీకు మామిడి పళ్ళు దొరికితే మామిడి పళ్ళు తీసుకొచ్చి మీరు తాంబూలంలో పెట్టండి. మామిడి పళ్ళు లేవు అని అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు అంటే వడపప్పు పానకం చేసి వాళ్ళకి తాంబూలంలో మీరు ఏదైతే పెట్టాలని అనుకుంటున్నారో తాంబూలం ఇచ్చేసి ఈ వడపప్పు పానకం కూడా అమ్మవారికి నివేదనగా సమర్పణ చేసి ఆ వచ్చిన వాళ్ళకి కూడా అది ఇవ్వండి. అలాగే ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళు ఏం చేస్తారంటే సాయంత్రం ఈ ఉయ్యాలలో అమ్మవారిని ఊపిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయే ముందు వాళ్ళ భర్త పేరు అమ్మవారి దగ్గరికి వచ్చి చెప్తారనమాట. అది ఒక ఆనవాయితీగా వచ్చింది. అలా చెప్తేట సౌభాగ్యంతో ఉంటారు అని చెప్పి అదొక నమ్మకం. అమ్మవారికేమో వాళ్ళ భర్త పేరు చెప్పి మేమిద్దరం కలకాలం సంతోషంగా ఉండేటట్లు ఆశీర్వదించమ్మా అని చెప్పి అమ్మవారిని కోరుకుంటారట. అలా మంగళవారం నాడు సౌభాగ్య గౌరి వ్రతం చేసుకోండి. ఇప్పుడు ఈ చెప్పిన పూజా విధానంతో మాకు రాదండి, మేము చేయలేము అని అనుకునే వాళ్ళు కనీసం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే ఈ శ్లోకాన్ని ఒక 11 సార్లు పొద్దున్న, 11 సార్లు సాయంత్రము చేసి ఒక నమస్కారం పెట్టుకుని ఆ రోజంతా శ్రీ సర్వమంగళాయై నమః అనే నామాన్ని జపించండి. ఎవరింట్లో ప్రతి నిత్యము శ్రీ సర్వమంగళాయై నమః అనే నామాన్ని జపిస్తూ ఉంటారో ఆ ఇంట్లో సర్వ శుభాలు కలుగుతాయి. మొన్న మనం PVRK Prasad గారి కథ, అదే కాసుల పేరు కథ తెలుసుకున్నాం కదా. అక్కడ వాళ్ళు చూడండి, స్వామివారికి కాసుల పేరు తయారు చేయటం కోసం వాళ్ళు ఎంత చక్కగా ఏమని నిర్ణయించుకున్నారు, ఒక పూట భోజనం మానేద్దామని నిర్ణయించుకుంటారు. అంటే ఇప్పుడు నేను భోజనం మానేయమని చెప్పట్లేదు, మంది కర్మ కరగాలి అంటే, మనం భగవంతుడి పాదాలు పట్టుకోవాలి అంటే ఏదో ఒక నామంతో మన మనసుని శుద్ధి చేసుకోవాలి. అలా శుద్ధి చేసుకోవడం మొదలు పెట్టాము అని అనుకోండి, మనకే తెలియకుండా మనలో ఉన్న వికారాలన్నీ బయటికి పోతాయి. అలా ఎప్పుడైతే పోతాయో భగవంతుడి అనుగ్రహం వచ్చినట్టే కదా. ఇంకెవరిని బాధ పెట్టకుండా సత్యాన్ని అనుసరిస్తూ ఎప్పుడైతే మనం భగవంతుడి పాదాలు పట్టుకుంటామో నిత్య శుభాలు ఆ ఇంట్లో జరుగుతాయి. తాత్కాలికంగా కష్టాలు రావచ్చు, రావు అని నేను చెప్పటం లేదు, అసలు కష్టం లేని జీవితమే ఉండదు కదా. కానీ అమ్మవారి పాదాలు ఎప్పుడైతే పట్టుకుంటామో ఆ కష్టాన్ని తట్టుకునే శక్తి మనకు అమ్మవారు ఇస్తారు. మన కర్మను మనమే అనుభవించాలి కదా. ఆ అనుభవించేటప్పుడు అమ్మవారి అనుగ్రహం కూడా ఉంది అని అనుకోండి, కాస్త తొందరగా బయటపడిపోతాం. అలాగే ఈ సర్వమంగళాయై నమః అనే నామాన్ని పిల్లల చేత కూడా అనిపించండి. ప్రతిరోజు వాళ్ళు స్కూల్కి వెళ్లే ముందు కనీసం ఒక 5 సార్లు పిల్లల చేత అనిపించండి. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా అదే నామాన్ని వాళ్ళు జపించేటట్లు వాళ్ళకి అలవాటు చేశారని అనుకోండి, సర్వ శుభాలు వాళ్ళతో పాటు ఉంటాయి. మనం ప్రతినిత్యం వాళ్ళతో ఉండలేము, కానీ ఇదే నామాన్ని పిల్లలకి అలవాటు చేసి ప్రతినిత్యం వాళ్ళని స్మరణ చేసుకునేటట్లుగా చేసుకుంటే మనం వాళ్ళ దగ్గర ఉన్నా మనం రక్షించలేం, కానీ ఆ నామాన్ని జపిస్తే అమ్మవారు వాళ్లతోటే ఉంటారు. వాళ్ళ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని అమ్మవారు ఏర్పాటు చేస్తారు. కుదిరిన వాళ్ళు రేపు మంగళవారం నాడు సౌభాగ్య గౌరీ వ్రతం చేసుకోవడానికి ప్రయత్నించండి. సర్వ శుభాలను ఇచ్చే అమ్మవారి వ్రతం కదా. మనం పూర్తిగా చేసుకోకపోయినా పోనీ కనీసం ఆ రోజు గౌరీ అమ్మవారిని తలుచుకుని ఒక నమస్కారమైనా చేసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.